ఈనాటి ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనం. మొదటి వచనంలో మొదటి మాట అందరం కలిసి చదువుకుందాం. Ready, one two three start. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి. ప్రభువు రాకడ చాలా అతి సమీపంగా ఉంది. వచ్చుచున్న వారు ఆలస్యం చేయకుండా వస్తున్నాడు. ఆయన రాకడ ద్వారము యొద్దనే ఉన్నది అన్నట్టుగా ప్రపంచ పరిస్థితులు మనకు గుర్తు చేస్తున్నాయి. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘముల దూతలకు, ఒక్కొక్క సంఘపు దూతకు పరమ తండ్రి యోహాను గారు చేత ఉత్తరం రాయిస్తూ ఒక్కొక్క సంఘపు దూతకు ఉత్తరాలు రాశారు. ఏడు సంఘముల దూతలకు ఉత్తరాలు రాశారు. రాస్తూ ప్రతి సంఘపు దూతను గూర్చి ఆత్మపూర్ణుడైన యోహానయ్య గారి చేత రాయించిన మాట ఏంటో తెలుసా? నీ క్రియలను నేను ఎరుగుదును. హలో, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ క్రియలను నేను ఎరుగుదును. అది ఎఫెసు సంఘ కాపరికైనా, స్ముర్న సంఘ కాపరికైనా, తుయతైరా సంఘ కాపరికైనా, పెర్గమా సంఘ కాపరికైనా, లవోదికయ, ఫిలదెల్ఫియా, స్ముర్న సంఘ కాపరికైనా, ప్రతి సంఘపు దూతకు ప్రభువు రాయించిన మాట ఏంటో తెలుసునా? అరే, నీ క్రియలను నేను ఎరుగుదునురా బేటా, నీ క్రియలను నేను ఎరుగుదును. ప్రతి సంఘములో కూడా క్రియలున్నాయి. ప్రతి సేవకునిలో కూడా క్రియలున్నాయి. ప్రతి విశ్వాసిలో కూడా క్రియలున్నాయి. ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తున్నారు, అది క్రియ కాదా? వాక్యము చేత హెచ్చరించబడినప్పుడు అయ్యా పాపినయ్యా, నాతోనే మాట్లాడేవయ్యా అని చెప్పి గుండెలు బాదుకొని పశ్చాత్తప్తులు అవుతున్నారు. ఇది క్రియ కాదా?
ప్రభువైన యేసు క్రీస్తుని రక్ష రక్షకుని అంగీకరించి పాపములను ఒప్పుకొని బాప్తిస్మం పొందుతున్నారు. ఇది క్రియ కాదా? పరిశుద్ధ బల్లను ఆచరిస్తున్నారు. ఇది క్రియ కాదా? అబ్రహాము రొట్టెను ద్రాక్షరసాన్ని తీసుకుని మెల్కీసెదెకు పదో వంతు ఇచ్చినట్లుగా పదియవ వంతు చెల్లిస్తున్నారు. ఇది క్రియ కాదా? ఉపవాస కూటములు పెడితే కడుపు కట్టుకుంటున్నారు. క్రియ కాదా? ఒక ప్రతిష్ఠిత వస్త్రం ధరిస్తున్నారు. ఇది క్రియ కాదా? పరిశుద్ధులకు తగినట్లుగా, దేవుని పిల్లలకు తగినట్లుగా ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు వస్త్రధారణ చేస్తున్నారు. ఇది క్రియ కాదా? బలిపీఠపు కొమ్ములను పట్టుకొని గంటలు తరబడి గంటలు తరబడి ప్రార్థన చేస్తున్నారు. ఇది క్రియ కాదా? గంటలు గంటలు తరబడి ప్రార్థనలు చేస్తున్నారు. ఇది క్రియ కాదా? మోకరిల్లుతున్నారు. క్రియ కాదా? పరిశుద్ధులకు ఆతిథ్యం ఇస్తున్నారు. పరిశుద్ధులకు, దైవ సేవకులకు పరిచర్యలు చేస్తున్నారు. ఎక్కడైనా ఒక సభ జరగాలంటే పోస్టర్ వేస్తున్నారు, గోడ పోస్టర్ వేస్తున్నారు, స్టేజ్ బల్ల మోస్తున్నారు, వంట పాత్రలు తోముతున్నారు, వంట చేస్తున్నారు, బూడిద ఎత్తుతున్నారు, ఒంటికి మసి రాసుకుంటున్నారు, శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. ఇవన్నీ క్రియలు కాదా? కానీ ప్రభు అంటున్నాడు, నీకు క్రియలుగానే ఉన్నాయి, నా దృష్టికి మాత్రం అవి నిర్జీవ క్రియలుగా ఉన్నాయి. ప్రభువు చెప్తున్నాడు, నిర్జీవ క్రియలను విడిచిపెట్టి. ఎందుకు జీవం లేని క్రియలు చేయొద్దు? క్రియలు ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతం. ఒక పరిశుద్ధునికి పరిశుద్ధునికి తగిన క్రియలు ఉండాలి. విశ్వాసి అని పిలువబడుతున్న వానికి ఆ విశ్వాసానికి తగ్గట్టుగా క్రియలు ఉండాలి. సేవకునికి తగ్గట్టుగా సేవకుని క్రియలు ఉండాలి. విశ్వాసికి తగ్గట్టుగా విశ్వాస క్రియలు ఉండాలి. పరిశుద్ధునికి తగ్గట్టుగా పరిశుద్ధుని క్రియలు ఉండాలి. క్రియలు లేకపోతే వ్యర్థం. క్రియలు లేని విశ్వాసమైన, క్రియలు లేని పరిశుద్ధ జీవితమైన, క్రియలు లేని విశ్వాస జీవితమైన వ్యర్థమండి, వ్యర్థం. క్రియలు ఉండాలి.
కానీ దేవుని మనసు ఏంటో తెలుసా? ఆ క్రియలు జీవము గలవై ఉండాలి. ఆమేన్. నిర్జీవ క్రియలు అంటే ఏంటి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి నుండి, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడిన ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమున యుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను. వినండి, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను. కాల్చబడుటకు షద్రకు మేషాకు అబేద్నెగోల వలె మా శరీరములను అప్పగించినను. ఎన్ని చేసినా ప్రేమ లేకుండా చేస్తే ప్రయోజనమే లేదు. అక్కడ ఎంత ఉందో విశ్వాసి చేసే ఎంత చాప్టర్లోనే ఉన్నాయి. ఆ మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో అరే మనుషుల భాషలతో మాట్లాడుతున్నారు, దేవదూతల భాషలతో మాట్లాడుతున్నారు, ప్రవచించు కృపావరములు కలిగి ఉన్నారు, కొండలను పెకలించగలిగిన ఆ విశ్వాసం కలిగి ఉన్నారు, బీదల పోషణ కొరకు ఆస్తి ఎంత ఇచ్చేస్తున్నారు, భక్తి కొరకు కాల్చబడుటకు దేహములను షద్రకు మేషాకు అబేద్నెగోల వలె అగ్నిగుండాలకు అప్పగిస్తున్నారు. అరే బేటా, నువ్వెన్ని చేసినా ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడు. ప్రభు నిన్ను అడుగుతాడు, ఎర్ర బాబు, కాల్చబడుటకు ఎందుకు నీ దేహాన్ని అప్పచెప్పావు? నీ ఆస్తి అంతా పేదల పోషణకు ఎందుకు ఇచ్చావు? నీ ఆస్తి అంతా పేదల పోషణకు ఇచ్చావు. క్రియ షద్రకు మేషాకు అబేద్నెగోల వలె మీ దేహములను కాల్చబడటానికి, దేవుని కొరకు కాలి బూడిదైపోవటానికి ఇచ్చారు. ఓకే, మంచి క్రియ. కొండలను పెకలించగలిగిన పరిపూర్ణమైన విశ్వాసం మీలో ఉంది. ఆ విశ్వాసకు తగ్గ క్రియ. మనుషుల భాషలతో మాట్లాడుతున్నారు, దేవదూతల భాషలతోనూ మాట్లాడుతున్నారు. విశ్వాసకి తగ్గ క్రియ. ప్రవచించు కృపావరం ఉంది. ఎన్నెందుకు చేశావు?
నీ ఘనత కొరకా, నీ స్వలాభం కొరకా, పేరు ప్రఖ్యాతి పొందటానికా, పరిశుద్ధులకు నీవిచ్చే ఆతిథ్యం నీ పేరు కొరకా, పరిశుద్ధులకు మీరు చేసే పరిచర్య మీ స్వార్థంతోనా? ఏం చేసినా కూడా ప్రేమ లేకుండా చేయకండి. ప్రేమ లేకుండా నీవు ఒకడికి అన్నం పెట్టినా, ప్రేమ లేకుండా నీ ఆస్తంతా పేదల పోషణకి ఇచ్చేసిన, ప్రేమ లేకుండా రాత్రి బవళ్ళు దివారాత్రులు అంగలార్చి సొల్లు కార్చిన నువ్వు చేసిన క్రియలన్నీ నిజమే, జీవం లేని. నిన్నంతగా ప్రేమించిన దేవునికి తన స్వరక్తమిచ్చి పాప దాస్యము నుండి నిన్ను విడిపించి తన స్వరక్తాన్ని నీ పాపముల కొరకు వెలకట్టి తన ప్రాణాన్ని నీ పాప విమోచన కొరకైన క్రయధనముగా చెల్లించి పాప దాసత్వంలో సాతాను బంధకాల్లో ఉన్న నిన్ను విడిపించి కడబొట్టు వరకు రక్తము కార్చి సిలువ మరణము పొందినంతగా నిన్ను ప్రేమించి నీ స్థానములో తను నిలబడి నీవు పడి ఉన్న చిట్టుకు వచ్చి నీ గాయాలు కట్టి నిన్ను లేపి తన వాహనం మీద పెట్టి తన స్థానంలో నిన్ను నిలిపిన ఆ దేవుని కొరకు చేయి ప్రేమతో. తప్పదన్నట్టు చేయొద్దు ప్లీజ్. ఇది నాకు తప్పదు కాబట్టి చేస్తున్నా. ఎవడు చేయమన్నాడు నిన్ను? అదే నిర్జీవ క్రియ. తప్పదని నువ్వేది చేయొద్దు. ఇది నాకు తప్పదురా, నేను చేయాలి. నో, నిర్జీవక్రియ. చేయాలి కాబట్టి చేయాలి, నిర్జీవక్రియ. వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి, నిర్జీవక్రియ. అయ్యి బాబోయ్ ఆయన ఏమన్నా అంటాడేమో అందుకే చేయాలి, వద్దు, నిర్జీవక్రియ. నీవేదైనా చేస్తే ప్రేమతో చేయి. దేవుని వాక్యానికి లోబడ్డావా? ప్రేమతో లోబడు. వాక్యానికి విధేయత కలిగి జీవిస్తున్నావా? నీ ఎడల దేవుడు చూపిన ప్రేమ కొరకు విధేయత చూపించు. నీ దేవుని కొరకు నీ ఆస్తిని అపొస్తల పాదాల దగ్గర పెట్టావా?
నీ పాపముల నిమిత్తమై తన ప్రాణాన్నే విమోచన క్రయధనంగా తన రక్తాన్ని వెలకట్టిన దేవుని కొరకు ఆయన నా ఎడల చూపిన ప్రేమకు ప్రతిగా నేనేమివ్వగలను? ఏమివ్వలేను. నా స్వాస్థ్యమంతా ఇచ్చిన ఆయన రుణాన్ని తీర్చుకోలేను. ఆయన పట్ల ప్రేమతో చేస్తున్నాను. దేవుని ఎడల ప్రేమ లేకుండా ప్రవచించినా, విశ్వసించు కొండలను పెకిలించే విశ్వాసవరం కలిగి ఉన్నా అవన్నీ నిర్జీవ క్రియలే. సర్వోత్తమమైన మార్గం ఏదైనా జీవగ్రంథములో రాయబడి ఉంది అంటే అన్నిటికంటే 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 పైగా సర్వోత్తమమైన మార్గము ఏదైనా రాయ లిఖించబడి ఉందంటే, సర్వోత్తమమైన మార్గం ఉంది అంటే నీ దేవుడు నీ ఎడల చూపిన ప్రేమ కొలది. ఆయనను ప్రేమిస్తూ నువ్వేం చేస్తావో అది మాత్రమే జీవము గల క్రియ.